హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో సొరకాయ సర్వపిండి చూపిస్తానండి. ఫస్ట్ టైం తయారు చేశాను, చాలా రుచిగా ఉందండి. అయితే ఇక్కడ చల్లగా వర్షం వస్తుందండి. వేడి వేడిగా సర్వపిండి చేసుకుని తింటే ఎంత బాగుందో. రోజుల వరకు తినొచ్చండి, ఏం పాడవు. అలాగే జర్నీస్లో కూడా ఇలా చేసుకొని తీసుకెళ్తే హ్యాపీగా తింటూ వెళ్ళొచ్చు. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన వీడియోస్ అలా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. పిండికి కావాల్సిన పదార్థాలు చూపిస్తానండి. చూడండి, ఒక చిన్న సొరకాయ ముక్క తీసుకొని దానిపైన ఉండే తొక్కంతా తీసేసుకొని నీట్గా కడిగేసుకొని తురుము పెట్టుకున్నానండి. మనం క్యారెట్ ఎలా తురుముకుంటామో ఆ విధంగా తురిమి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అలాగే పచ్చిశనగపప్పు అండి, ఒక గంట ముందు శుభ్రంగా కడిగేసుకొని ఓ రెండు స్పూన్లు నీళ్ళల్లో నానబెట్టుకొని ఇప్పుడు నీళ్ళు తీసేసి అక్కడ పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద పచ్చిమిరపకాయ తీసుకొని చిన్న ముక్కలకు కట్ చేసి పెట్టుకున్నాను. నేను తీసుకున్న పచ్చిమిరపకాయ ఎక్కువ కారంగా ఉందండి, అందుకని ఒకటే తీసుకున్నాను. మీరు తీసుకునేవి కొంచెం కారం తక్కువైతే రెండు పచ్చిమిరపకాయల దాకా వేసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. పల్లీలండి ఒక త్రీ టేబుల్ స్పూన్లు, కొంచెం ఆయిల్ ఏం లేకుండా త్వరగా వేపుకొని అవి కొంచెం చల్లారిన తర్వాత చేత్తో బాగా నలిపేస్తే దానిపైన పొట్టు అంతా వచ్చేస్తుందండి. ఒక ఏరుశనగ పప్పుని రెండు దెబ్బలు అయ్యే విధంగా చేసుకోవాలండి. చేసుకొని గిన్నెలో తీసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు అని చిన్న ముక్కలుగా తుంచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకోండి. పిండి కలిపేదానికి రెండు కప్పులు పొడి బియ్య పిండి వేసుకున్నానండి. అలాగే కొంచెం కారం అండి, ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. మనం పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాం కాబట్టి తినే కారం బట్టి మీరు కొంచెం తగ్గించుకోవడం పెంచుకోవడం చేసుకోవచ్చండి. ఒక పావు స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు పిండికి రుచికి తగినంత సాల్ట్ వేస్తున్నానండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మీరు అల్లం ముక్కలైనా ఒక స్పూన్ వేసుకోవచ్చు, చిన్నగా తరిగినవి. అలాగే సొరకాయ తురుమండి ఒక కప్పు నిండా వేసాను. నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఇదంతా నీట్గా వేసుకోండి. అలాగే త్రీ టేబుల్ స్పూన్ నిండా పల్లీలు ముక్కలండి. ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకండి కొంచెం చిన్నగా చించి వేసాను. మీకు కొంచెం కొత్తిమీర ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే విధంగా ఒకసారి పిండిలో బాగా నలుపుతూ బాగా కలుపుకోండి. ఈ సొరకాయలో ఉండే వాటర్తోనే కొంచెం పిండి తడవద్దండి. బాగా ఇలా కలుపుకొని ఇప్పుడు వాటర్ తీసుకోండి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా కొద్ది కొంచెం వేసుకొని పిండి బాగా ముద్దగా కలుపుకోవాలండి. పిండి చూడండి, ఇలా ముద్దగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పిండి ఉండలు తయారు చేసుకోవాలండి. మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా కొంచెం మీడియం సైజులో ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోండి. అన్నీ చేసుకున్నానండి. ఇప్పుడు మనం చపాతీ చేసుకునేది, దోశ వేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, ప్యాన్ తీసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇదంతా ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. నీట్గా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దేసుకొని ఇప్పుడు పిండి ముద్ద పెట్టుకొని కొంచెం చెయ్యి తడి చేసుకొని నీళ్ళతో అయినా లేకపోతే కొంచెం ఆయిల్ అయినా రుద్దుకొని మన చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మధ్యలో ఇలాగా మనం గారికి ఎలాగ రంధ్రం పెడతామో ఆ విధంగా ఇలాగా చేతితో ఇలా రంధ్రం పెట్టేసి ఈ రంధ్రాలలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇది బాగా చక్కగా కాలద్ది ఇలాగ ఆయిల్ వేసుకుంటే. ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం మరి పెద్ద మంట కాకుండా చిన్న మంట కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన మూత పెట్టేసి కాలనివ్వాలండి. నాలుగైదు నిమిషాలు కాలాలి. కాలే లోపల ఇంకో కడాయిలో చేసేసుకోవచ్చండి, ప్యాన్ మీదే కాకుండా. ఇలా కడాయిలో ఆయిల్ వేసుకొని పిండితో ఇలా చేసుకొని ఇలా రంధ్రాలు పెట్టి ఆయిల్ వేసేసుకొని పక్క స్టవ్ మీద పెట్టామనుకోండి, ఇది కాలే లోపల అది కూడా కాలిపోతుంది. త్వర త్వరగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇది కాలిపోయింది. మనకేం అంటుకోవండి. అది కాలిన తర్వాత అవే చూడండి బాగా చక్కగా లేసి వస్తాయి ప్యాన్ నుంచి. ఇలాగే తినేయొచ్చండి ఒక సైడ్ కాలిన తర్వాత. లేదా రెండో సైడ్ కూడా మీరు కాల్చుకోవాలి అంటే ఒక సెకండ్ ఇలాగా పెట్టుకొని కాలిన తర్వాత ప్లేట్లో తీసేసుకోవటమేనండి. ఒకటి కానీ కడాయిలో చేసాం కదా, అది కానీ చూడండి బాగా కాలిపోయింది. బాగా ఈజీగా కూడా వచ్చేస్తుందండి. పెనుం మీద అయినా కడాయిలో అయినా. రెండో సైడ్ కానీ ఇలా తిప్పేసుకుని ఒక సెకండ్ ఇలా కాలనిచ్చి ప్లేట్లో తీసుకోవటమేనండి. పిండి అంతా మీరు ఇదే విధంగా తయారు చేసుకొని వేడి వేడిగా తింటుంటే ఎంత రుచిగా ఉన్నాయండి. ఒకటి తిని మరొకటి తినందే ఉండరు, అంత బాగున్నాయి.
పిల్లలు పెద్దవాళ్ళు బాగా ఇష్టంగా తింటారండి. డీప్ ఫ్రై లేకుండా మనం ఇలా హెల్తీగా సొరకాయతో మీరు కానీ ఇలా ట్రై చేసి చూడండి, మీకు అందరికీ చాలా బాగా నచ్చుద్దండి. అంత బాగుంది. మరి ఫస్ట్ టైం చేసినా కానీ బాగా ఇష్టంగా తిన్నారు మా ఇంట్లో వాళ్ళు మాత్రం. మీరు కానీ ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో బాక్స్లో తెలియజేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అలా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీరు మా వీడియోస్ చూడొచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.